ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ముఖ్య నేత, పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ Nellore Z P T C floor leader Venati Ramachandra Reddy Telugu Desam పార్టీకి గుడ్ బై చెప్పాడు. అభ్యర్థి ఎంపికలో తమకు ప్రాధాన్యత ఇవ్వకుండా కనీసం సమాచారం కూడా ఇవ్వలేదని మనస్తాపం చెంది పార్టీని వీడిన వేనాటి రామచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ కోసం ఎనలేని కృషి చేసి సర్వస్వం ధారపోసుకుని ఉన్న తమకు కనీస సమాచారం లేకుండా పార్టీలో విలువలు సైతం లేని పరిస్థితి కల్పించారు. క్షేత్రస్థాయిలో తెలుగుదేశం కార్యకర్తలను నియోజకవర్గంలో అభ్యర్థికి ఓట్లు వేయించే సత్తా వేనాటి కుటుంబానికి మాత్రమే సాధ్యం. అలాంటి వేనాటి కుటుంబానికి తీవ్ర అవమానం జరిగింది. ఎన్నికల సమయంలో వచ్చిపోయే నాయకుల్ని ప్రాధాన్యత ఇస్తూ తమను విస్మరిస్తూ తమను నమ్ముకున్న కార్యకర్తలకు ఎలాంటి పదవులు భరోసాను ఇవ్వలేని పార్టీ నాకెందుకు? పార్టీని నమ్ముకుని చిన్న చిన్న నాయకులు కార్యకర్తలు ఆర్థికంగా నష్టపోయి విసిగిపోయి ఉన్నారు. పార్టీ వారికి అండగా నిలుస్తుందా? త్వరలోనే నన్ను నమ్ముకున్న నా కార్యకర్తలను నా శ్రేయోభిలాషులతో సమావేశమై నా తదుపరి కార్యాచరణ నిర్ణయం ప్రకటిస్తాను అని వేనాటి రామచంద్రారెడ్డి మీడియా సమక్షంలో తెలిపారు.
న్యాయమైన జరగాలి కదా. నువ్వు ఎవరికైనా ఇచ్చుకో. ఇంపార్టెంట్ లీడర్స్ పది మంది ఉంటారు అంతే కదా. పది మంది పదిహేను మంది ఉంటారు. వాళ్ళు పిలుచుకొని కూర్చొని పెట్టుకొని ఏమయ్యా మేము ఇస్తున్నాం, మన పార్టీకి ఇబ్బందులు ఉన్నాయని ఇస్తున్నాం. మాకేముంది, పార్టీ చంద్రబాబు నాయుడుది, రామారావుది, ఆయన చంద్రబాబు నాయుడుది, మీ పక్క జగన్ గారిది. మీరు ఎవరు పెడితే వాళ్ళు గెలుస్తారు, కొడతారు. మాకు వచ్చిన బాధ ఏముంది? ఇదిగా రావు తీసుకుని ఆనందంగా చెప్తున్నాను. మంచి పని అది. ఎస్సీసీ ఏంది, ఓసీసీ ఏంది? ఇప్పుడు మా పిండిపాడు మా ఇల్లు ఉంది, మా ఇల్లు అనుకుని తెలుగుదేశాన్ని ఈ రోజుతో విడిపోతున్నాను, విడిపోతున్నాం. ఎంతమంది పెడతారో నాకు తెలీదు. జోహార్ great N T R, good bye Chandrababu Naidu. చాలా.
PLUS News లో బిజినెస్ ప్రమోషన్ కోసం క్రింది నంబర్కి కాంటాక్ట్ చేయండి. Cell seven three eight six four five zero five four eight.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.